MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. బొమ్మ హెలికాప్టర్ ఎగరడం లేదని అమ్మిన షాప్ యజమానిపై ఓ బాలుడు పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి Sangareddy జిల్లా kangti మండల కేంద్రంలో జరిగింది. తన అమ్మమ్మ ఇంటి వద్ద జరిగే ఒక జాతరకు తాతతో కలిసి వెళ్లిన వినయ్ రెడ్డి అనే బాలుడు జాతరలో మూడు వందలు పెట్టి ఒక బొమ్మ హెలికాప్టర్ కొన్నాడు. అది ఎగరకపోవడంతో రెండోసారి వెళ్లి ఆ హెలికాప్టర్ను ఇచ్చి వేరే బొమ్మ తెచ్చుకున్నాడు. అది ఎగరకపోవడంతో మూడోసారి మళ్లీ వెళ్లగా యజమాని వేరేది ఇచ్చాడు. ఆ హెలికాప్టర్ కూడా ఎగరకపోవడంతో బొమ్మను వాపస్ ఇవ్వడానికి వెళ్లగా షాప్ యజమాని బొమ్మను తీసుకోకుండా బాలుడిపై కోప్పడ్డాడు. దీంతో షాప్ యజమాని తనను మోసం చేశాడని బాలుడు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. బాలుడి ఫిర్యాదు మేరకు ఎస్ఐ జాతరకు ఒక కానిస్టేబుల్ను పంపగా, అప్పటికే షాప్ యజమాని జాతర నుండి వెళ్లిపోయాడు. దీంతో బాలుడి తాతను పిలిచి బాలుడిని సముదాయించి ఇంటికి పంపించారు.
సార్
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతరలో సార్ ఎగురకొస్తుంది సార్.
ఆ, ఏమైంది? రిటర్న్ ఇస్తే ఏమంటావు?
ఆ?
ఏమో మొత్తం చెప్పు కదా. రిటర్న్ ఇస్తే ఏమైంది? రిటర్న్ ఇస్తే ఏమైంది?
సార్ నా మూడు కలర్లు చేంజ్ చేసిండు సార్, ఇంకొకసారి రాకన్నారు సార్.
ఆ,
లేదా?
ఎగురుతా అని చూపెట్టిండా నీకు?
లేదు సార్, సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతలేదని ఆయన మీద, ఆ దుకాణం ఆయన.
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు? షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురకొస్తుంది. అలా చూస్తుంది.
ఏం పేరు నీది?
వినారెడ్డి సార్.
ఎంత తీసుకున్నావు బేటా?
మూడు వందలు సార్.
ఆ, ఏమైంది బేటా ఇప్పుడు?
అది ఎగరకొస్తుంది సార్, ఎగురుతుంది,
ఎగరకొచ్చింది సార్. ఇప్పుడు దానికి ఏం చేద్దాం?
ఎగురుతలేదా?
కింద బండలు ఉంది సార్.
అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలరా ముందు ఇవి.
సరే బేటా, ఇది సెట్ చేయాలి ఫస్ట్. అది రన్నింగ్లో సెట్ అవుతుంది.
అది మూడు నాలుగు మాటలు చేంజ్ చేస్తుంది, అది ఎగరకొచ్చింది, అందుకోసం వచ్చిన.
అందుకోసం వచ్చినాం.
వస్తా.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.